నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందండి, tomato పచ్చి కొబ్బరితో. మరి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా గట్టిగా ఉంటే మాత్రం మీకు రైస్లోకి ఇంకా బాగుంటుంది. మీకు దోశల్లోకి, ఇడ్లీల్లోకి, బొండా, పునుగు వీటిలో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కొద్దిగా జారుగా ఉంటుంది. మరి ఇలా చేసుకుంటే రెండింటికి ఉపయోగపడుతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా ఇలా చేసుకుంటే గట్టిగా మీకు కలిపేటప్పుడు వాటర్ కొంచెం కలుపుకోవచ్చు టిఫిన్స్లోకి అయితే. మరి ఇంగ్రీడియంట్స్ అయితే ఏమేమి వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. పచ్చి కొబ్బరి కొద్దిగా ఉంటే చాలు, ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది మీకైతే. అయితే ఇక్కడ నేను దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే రైస్లోకి కలిపి chutney చేస్తున్నానండి. ఇక్కడ నేను chutney కోసం tomato, ఉల్లిపాయలు, అలాగే పచ్చి కొబ్బరి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మరి ఈ chutney అయితే టిఫిన్స్తో పాటుగా రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఎలాగో చూద్దామా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టున్నాను. ఇవి వేయించుకోవడం కోసం ముందుగా నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. దీంట్లోకి అయితే ముందుగా నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే పచ్చి కొబ్బరి వేసి వేయిస్తున్నాను. కొంచెం ఎండుమిరపకాయలు దోరగా వేయించిన తర్వాత కొబ్బరి ఇందులోకి వేస్తాను. ఇక్కడ చూడండి, ఒక రెండు నిమిషాలకే కలర్ మారిపోతుంది ఎండుమిరపకాయలు. ఇప్పుడు నేను ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేస్తున్నాను. మీరు తురుము వేసుకున్నా పర్వాలేదండి, తురుము అయితే డైరెక్ట్గా మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసేసుకోవచ్చు. కొబ్బరిని కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేస్తున్నాను. సాల్ట్ వేయకుండా మూత పెట్టేస్తున్నానండి. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత tomato కూడా తొక్కంతా ఊడిపోతుంది. ఉల్లిపాయ ఎంతో సాఫ్ట్ కలర్కి వచ్చేసిందండి. మనకి ఆయిల్ నీరైతే మొత్తం ఇంకిపోయింది చూడండి, టమాటాలోంచి వచ్చే నీరు లేదు. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడ ఈ లోపల అయితే ఇక్కడ నేను అవి ఆరిపోయే లోపల నేను ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నానండి. తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకును కూడా కొంచెం మధ్యలోకి కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇందులోకి వేస్తున్నాను. వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర మొత్తం కూడా నేను ఆల్రెడీ అందులోకి వేసేసుకున్నానండి. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇంగువ మీ ఆప్షన్, వేసుకోవచ్చు. ఇంగువ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంగువ వేసుకునేటట్టయితే ఇక్కడ తాలింపులో వేసేసుకోండి, సరిపోతుంది. తాలింపు అంతా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తాలింపు కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడైతే మిక్సీ జార్ తీస్తున్నాను. ఇందులోకి చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు వేసేసుకుంటున్నాను. అలాగే కొబ్బరి, ఎండుమిరపకాయలు, సాల్ట్ వేసేస్తున్నాను రుచికి తగినట్లుగా. ఇక్కడే గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మూత తీస్తున్నాను నేను. మనకి కొబ్బరి అంతా కూడా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి tomato, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. మీకు కొంచెం చట్నీల్లోకి జారుగా కావాలి అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ వేయట్లేదు. కావాలనుకున్నప్పుడు chutney మెత్తగా కొంచెంగా తీసుకొని దోశల్లోకి, ఇడ్లీల్లోకి వాటర్ కలుపుకుంటాను. రైస్లోకి అయితే గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ చూడండి, chutney సూపర్గా నలిగిపోయింది, మెత్తగా వచ్చేసింది. ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు నేను తాలింపు మొత్తం కలిపేస్తున్నాను. చూసారు కదా, మరి ఇంకా దోశల్లోకి కానీ టిఫిన్స్లో ఏదైనా సరే సూపర్గా ఉంటుంది ఈ chutney. మీరు జారుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ కలుపుకోండి. రైస్లోకి అయితే ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది మీకు. చూసారు కదా, కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.